హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అందరికి బాగా ఉపయోగపడుతుంది. ఊరికే చూసి వదిలేయకుండా మీకు కానీ నచ్చి ఉపయోగపడింది అనిపిస్తే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఏంటంటే ఏం చేస్తున్నానంటే అలసందలండి ఇవి మార్నింగే ఉడకపెట్టేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్, మాకు పిల్లలకి కూడా చేస్తున్నాను. అలసందలతో చాలామంది గారెలు చేస్తూ ఉంటారు. అదే ఆయిల్ ఫుడ్ కదా, మనం పొద్దున్నే అంత ఆయిల్ ఫుడ్ తిన్నామంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, దాహం ఎక్కువ వేస్తుంది, పిల్లలు స్కూల్లో కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. రోజు ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి తినాలన్నా కూడా చిరాగ్గా ఉంటుంది. అంటే అవే తిని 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 బోర్ కొట్టేస్తుంది అంటున్నారు కదా పిల్లలు కూడా అని. ఈరోజు అయితే అంటే వారానికి ఒక 2 సార్లన్నా 2-3 సార్లన్నా ఇలాగ మారుస్తూ ఉంటాను హెల్తీగా ఉండేటట్లుగా. ఒక్కొక్కసారి మొలకలు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా చేస్తాను. ఈసారి అయితే అలసందల్ని ఉడకపెట్టేసి ఆ నీళ్లు సపరేట్ చేసుకుంటున్నానండి. పైన అలసందల్ని మనం వాడుకోవచ్చు, ఇంకా లోపల వాటర్ వస్తాయి కదా అవి కూడా వాడుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, మధ్యాహ్నము కూర కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కోసము అలసందల్ని ఉడకబెట్టేసాం కదా, కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం ఒక 2-3 విజిల్స్కి ఉడికిపోతాయి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తురుము పట్టుకున్న క్యారెట్, టమోటో, ఇంకా పచ్చి మామిడికాయ ఉంటే ఒక చిన్న ముక్క పచ్చి మామిడికాయ కూడా తురుము పట్టేసి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొంచెం పులుపు తగులుతూ కొద్దిగంత కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకుంది, ఇవి కూడా వేసేసుకోవాలి. వీటితో పాటు మన ఇంట్లో పచ్చి కొబ్బరి కానీ ఉందనుకోండి, ఆ పచ్చి కొబ్బరి వేస్తే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కాస్త ఉప్పు, కారం, గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం, కొంచెం అంత కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకున్నామంటే తినేయడానికి టేస్ట్గా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా ఇలాంటివి తినడం వల్ల. ఇప్పుడు లోపల ఆరోగ్యానికి చెప్పాను కదా, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే స్కిన్ పైన అంటే మొటిమలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి పోయేదానికి కూడా ఒక మంచి టిప్ చూపించాను, లాస్ట్ వరకు అయితే చూడండి. అదైతే ఆల్రెడీ వీడియో పెట్టున్నాను, కానీ మనం ఉపయోగపడే వీడియోలు పెడితే వెళ్ళవండి. పిచ్చి పిచ్చి వీడియోలన్నీ పెడితే వెళ్తాయి, కానీ ఉపయోగపడే వీడియోలు చాలా వరకు తక్కువ కదులుతాయి. చాలా వీడియోస్ చూశాను కానీ నేను బాగా యూజ్ అవుతాయి అనుకుంటే ఆ వీడియోస్ పెద్ద కదలవు. కామెడీలు చేస్తా, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసే వీడియోలు అయితే బాగా కదులుతాయి, అది తెలుసు. కానీ మనకు అంత చేత కాదు కదా, ఇంట్లో వంట చేసుకోవడమా, పిల్లలకు పెట్టుకోవడమా, వాళ్ళ హెల్త్లు ఎలా ఉన్నాయో చూసుకోవడమా, అంతవరకే తెలుస్తుంది కదా. ఎంటర్టైన్మెంట్ అనేది చాలా వరకు హౌస్ వైఫ్లకి అంతగా తెలీదు. అందుకని అయితే నేను అదేం చేయలేను కాబట్టి ఇది చేసి చూపిస్తున్నాను చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బాక్స్ కలిపి పెట్టేశాను. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు వాళ్ళకు కూడా కలిపిచ్చేస్తాను. అదైతే మా వారికి షాప్కి తీసుకెళ్ళిపోతారు దాన్ని. ఆయన 9:30 10 ఆ టైంలో తినేస్తారు, సరిపోతుంది మధ్యాహ్నం దాకా కూడా. ఇప్పుడైతే వాటర్ తీసి పెట్టాం కదా, దాన్ని నేను అలసంద చారు చేస్తానండి, చాలా బాగుంటుంది. ఎర్ర అలసందలతో చేస్తేనే చారు అనేది బాగుంటుంది. ఉలవలతో కానీ అలసందలతో కానీ ఇవి మంచి హెల్తీ ఫుడ్ అండి. ఎప్పుడు చూసినా కందిపప్పు వీటితోటే కాకుండా మనం చారు పెట్టాలంటే అదే ఏంది కందికట్టు ఏదో అంటారు, నాకు పేరైతే కరెక్ట్గా తెలియదు. పప్పుచారు ఇలాంటివి చేస్తాం కదా, సేమ్ అలాగే, కాకపోతే ఏంటంటే అలసందలతో చేస్తాం. అలసందలు ఉడకపెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోటి చింతపండు కొద్దిగా నానబెట్టేసుకొని దాంట్లో రసం అంతా తీసేసి దీంట్లో కలిపేసుకోవాలి. మనకి చిక్కగా కావాలనుకోండి, కొంచెం అలసందల్ని మిక్సీకి వేసేసుకున్నాం అనుకో, ఈ ఉడకపెట్టిన వాటిని మనకి కొద్దిగా ఇది చిక్కగా కూడా వస్తుంది. నేనైతే ఇంకేం వేయట్లేదు, జస్ట్ ఆ వాటర్ తోటే చేస్తున్నాను. దాంట్లో ఆల్రెడీ ఉప్పు వేసే ఉడకపెట్టాను, అందుకని ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసేసుకొని కొద్దిగా పసుపు, కొంచెం సాంబార్ పొడి, కొద్దిగా కారము. మనం పప్పుచారు ఎలా చేసుకుంటాము సేమ్ అంతే, ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సేమ్ పప్పుచారు చేసుకున్నట్టే చేసుకోవడం. కాకపోతే కందిపప్పు కాకుండా మనం అలసందలు ఉడకపెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు వేసేసి చేసేసుకుంటాను. ఏ పప్పుచారైనా పప్పు కూర అయినా ఏ కూరలైనా నాకు కొద్దిగా బెల్లం వేయడం అలవాటు, కొంచెం బెల్లం కూడా వేసేసి పోపు పెట్టేసుకుంటున్నానండి. ఈ పక్క పొయ్యి మీద అయితే పిల్లల బాక్స్ పెట్టేదానికి అన్నం కూడా ఉడుకుతుంది. పొద్దున్నే ఫాస్ట్గా 7:30 కల్లా టిఫిను, క్యారేజీ అన్నీ కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి కదా, అందుకని బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ఇంకా మధ్యాహ్నానికి కూర కూడా రెడీ అయిపోతుంది. రాత్రిగా నానేసుకున్నామంటే అలసందలు కానీ పొద్దున్నే కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది మనకి. ఉల్లిపాయ, టమోటో, పచ్చిమిర్చి ఇవి పోపు పెట్టేసుకొని దాంట్లో వేసేసుకొని కొద్దిగా వెల్లుల్లి ఉంటుంది కదా, అది కూడా నలకొట్టి వేసుకోండి. ఇంగువ వాడుకునే వాళ్ళైతే ఇంగువ వేసుకోవచ్చు, మేమేమి ఇంగువ వాడమండి ఇంట్లో, అందువల్ల వాటి వరకే వేసేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకొని మనం ఇందాక కలుపుకున్నాం కదా అది ఇందులో వేసి పప్పుచారు కాసినట్టు కాచుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడన్నా అలసందలు గుగ్గుళ్ళకి వాటికి ఉడకబెట్టుకుంటారు కదా ఎలాగో, ఆ నీళ్ళు పడేయకుండా ఒకసారి చారు పెట్టండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి ఒక 4 వడియాలు ఏం చేసుకున్నాం అనుకోండి, ఆ చారు, వడియాలు, అన్నము, పెరుగు చాలు. అంతకన్నా ఏం కావాలి చెప్పండి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా మనం ఏం చెప్పక్కర్లేదు, మేము వెజిటేరియన్స్ కాబట్టి మనకు నాన్ వెజ్ సంగతి అయితే మనకు అసలు తెలియదు కాబట్టి మాకు కొంచెం వడియాలు ఉంటే సరిపోతాయి. ఉప్పు మిరపకాయలు, వడియాలు, పప్పుచారు, ఇంతే. మన సెక్షన్ ఇలాగే ఉంటుంది మధ్యాహ్నం పూట. కరెక్ట్గా మార్నింగ్ 5:30కి లేస్తే 7, 7:30 కల్లా పిల్లలకి టిఫిను, లంచ్ బాక్సు, పొద్దున్నే మంచినీళ్ళు ఇవి వస్తాయి కదా అవి పట్టుకోవడం, మొత్తం 8, 8:30 కల్లా ఇంటి పని అంతా అయిపోవాలండి. ఎట్లా ఉంటుందంటే పొద్దున్నే పరుగు పందెంలా ఉంటుంది మనకి. నిద్ర వస్తుందని ఒక్క అరగంట లేటుగా లేచాము ఆ రోజు అయినట్టే. ఇంకా ఎంత అయినా సరేనండి, మార్నింగ్ 5:30, 5 లేస్తేనే 7:30 కల్లా అవుతుంది. ఉదయం 9 గంటలకల్లా మాకు గణపతి ఊరేగింపులు. ఈరోజైతే 5వ రోజు ఊరేగింపులు అయితే వస్తూనే ఉన్నాయి, టపాసులు మోగుతూనే ఉన్నాయి. వీడియో అయితే అప్పుడు తీసిందేనండి, అందువల్ల చూపిస్తున్నాను. మా వీధిలో పెట్టిన వినాయక విగ్రహాలు నిమజ్జనానికి కదిలి వెళ్తూ ఉన్నాయి ఒకదానెంబడి ఒకటి.
అలాగే ఇటు సైడు టమాటాలు వస్తే తీసుకున్నాను. ఆటోల్లో టమాటాలు అమ్ముతుంటే తీసుకున్నానండి. పెద్ద పెద్ద కాయలు భలే ఉన్నాయి. సరే సాసు టమాటా పచ్చడి చేసి పెడదాంలే, నాటుకాయలు అన్నారు కదా అని తీసుకున్నాను. కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు వేసేసి ఆ టమాటాలని అందులో వేసి ఒక 15 నిమిషాలు అలాగే ఉంచేస్తాను. తర్వాత రుద్ది కడిగేసేసి మళ్ళీ నార్మల్ వాటర్ ఉంటాయి కదా వాటిల్లో కడిగేసి తుడిచి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. తెచ్చినవి తెచ్చినట్టు ఫ్రిడ్జ్లో పెడితే తాపికి రెండు రెండు కాయలు కడగాలంటే, ఉప్పు వేసి కడగాలంటే బద్ధకం అవుతుందండి. అందుకని అన్నీ ఒకసారి కడిగి తుడిచి అప్పుడు పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. కాయలు భలే ఉన్నాయండి, లావు లావుగా ఎర్రగా చాలా బాగున్నాయి. ఇవి కడిగి ఆరబెట్టేసి ఇంకేంటంటే మీకు స్కిన్ బ్రైట్గా ఉండేదాన్ని కూడా చూపిస్తానని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకేం లేదండి, చర్మ సౌందర్యాన్ని పెంచే సోపులు అంటే అడ్వర్టైజ్మెంట్లో ఇలాగే చెప్తారు కదా, అందుకని చెప్తున్నాను. ఏం లేదండి, వేపాకు, నిమ్మ తొక్కలు, రోజా పువ్వు, నాటు రోజా పువ్వులు ఉంటాయి కదా, అవి నీడలో ఎండబెట్టేసుకోండి. వాటిని పొడి చేసేసుకొని మనం కావాలంటే సున్నిపిండిలో అయినా వాడుకోవచ్చు. సమ్మర్లో కానీ పొడి చేసి పెట్టేసుకున్నామంటే ఒక పెద్ద డబ్బా నిండా ఎప్పుడన్నా కావాలంటే వాడుకోవచ్చు. ఫేస్ ప్యాకులకైనా దేనికైనా వాడుకోవచ్చు. మనమైతే ఇప్పుడు సోపులు రెడీ చేసేసుకుందాం. సోప్ మనం రోజు డైలీ వాడతాం కదా సోపులు, అవి చేస్తున్నాను ఈరోజు. సోప్ బేస్ ఆన్లైన్లో దొరుకుతుందండి, తెప్పించి పెట్టేసుకోండి. 1 కేజీ 2 కేజీలు అలా తెప్పించుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సోపులని చేసుకోవచ్చు. మనకి బయట కొనే సోపులకి ఈ సోపులకి చాలా తేడా ఉంటుందండి. ఒకసారి వాడి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓ అమ్మ మనం యాడ్ చేస్తాం సోపులు, మన వల్ల యాడ్ అయితే అని అనుకోవద్దు. సోప్ బేస్ ఒకటి ఉంటే చాలు. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లో దొరుకుతుంది మనకి సోప్ బేసు. 1 కేజీ తెప్పించేసుకున్నాను నేనైతే. ఈ చాలామంది అడుగుతారండి సోపులు చేసి ఇవ్వండి మాకు కూడానని. నేను చాలామందికి చేసి అంటే సేల్కి అమ్మేశానండి. ఇప్పుడైతే ఇంట్లోకి అయితే చేస్తున్నాను. నా ఇంట్లో అయిపోయాయి అందుకని చేస్తున్నాను. ఒక్కొక్కసారి శనగపిండి, సున్నిపిండి ఇలాంటివి కూడా చేస్తాను. ఈసారి అయితే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం వేపాకుతో చేద్దాం అనిపించింది, అందుకని వేపాకుని ఎండబెట్టి పెట్టుకున్నాను, దాంతో అయితే చేస్తున్నాను. ఈ సోపుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసామనుకోండి మనకి తొందరగా కరిగిపోతాయి, అందుకని కొద్దిగా ముక్కలు చేస్తున్నాను వీటిని. పాలల్లో ఆ వేప పిండి ఉంటుంది కదా, అది కలిపేసుకొని దాంతో ఇలా అయితే సోపుల్ని రెడీ చేస్తున్నాను. మాకు కూడా అమ్ముతారా అని మాత్రం కామెంట్ పెట్టకండి, ఎందుకంటే అది నేనేం బయట వాళ్ళకి అమ్మలేదు. ఇప్పుడు మా ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు, మా బంధువులు ఎవరైనా ఉంటారు కదా, ఫ్రెండ్స్, వాళ్ళు తెలిసిన వాళ్ళు అడుగుతారు కాబట్టి, నేను చేసేది తెలుసు కాబట్టి వాళ్ళకి నాకు కూడా చేసి అంటే సరేలేని చేసిస్తూ ఉంటాను. మనం బయట ఆన్లైన్లో అమ్మాలన్నా ఓ ఎక్కువ చేసేయాలండి, నాకు అంత చేసేదానికి వల్ల కాదు, ఇంట్లో పిల్లల్ని చూసుకునే వరకు సరిపోద్ది. ఇలా తెలిసిన వాళ్ళు ఎప్పుడన్నా అడిగితే చేసిస్తూ ఉంటాను.
ఇలా పాలల్లో కానీ లేదంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్లో అయినా కలుపుకోవచ్చు. మనం రోజ్ పెటల్స్ ఎలాగో వేసాం కదా అని నేనైతే పచ్చి పాలు ఉంటాయి కదా, ఆ పచ్చి పాలలో వేసి కలుపుతున్నాను. భలే బాగుంటుందండి అస్సలు సోప్ అయితే, మంచి స్మెల్ కూడా వస్తుంది. ముద్దకర్పూరం ఉంటుంది కదా, ముద్దకర్పూరం నలగొట్టేసుకొని ఆ పొడి వేసేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ సోప్ని సోప్ బేస్ ముక్కలు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగా దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. నీళ్ళ మీద పెట్టేసామంటే ఎంత ఒక్క 5 నిమిషాల్లో కరిగిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. ఈ వీడియో కానీ లాస్ట్ వరకు మా అక్క కానీ చూసిందంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి చెప్పుద్ది, మే నాకు సోపులు చేసిమంటే చేసి లేదు నువ్వు చేసుకుంటున్నావని ఖచ్చితంగా అడుగుద్దండి. మా అక్క ఎప్పుడు అడిగి చేయించుకుంటుంది నా చేత. ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకొని కరిగించుకున్నామంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి. ఇలాగే మనం శనగపిండి సోపులు కానీ మన స్కిన్కి ఎలాంటివి సూట్ అయితే అలాంటివి, మనం బయట షాపులో పోతే గంధం సోపులు ఇలాంటివన్నీ కొంటూ ఉంటాం కదా, అలా అనమాట. మనకి ఏవి నచ్చితే అవి చేసుకోవచ్చు ఇంట్లో. ఈ మౌల్డ్ అనేది కూడా ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది కూడా అవసరం లేదు, ఐస్ క్రీమ్ కప్పులు ఉన్నా సరిపోతాయి. ప్లాస్టిక్ ఐస్ క్రీమ్ కప్పులు ఉంటాయి కదా, వాటిల్లో వేసినా వచ్చేస్తాయి ఈజీగానే. ఇదైతే ఒకటి ఉంటుందని తెప్పించి పెట్టుకున్నాను. అంటే మనము సేల్ చేస్తాం కదా, వాళ్ళకి కరెక్ట్ షేప్లో రావాలండి, చూసేదానికి కూడా అందంగా ఉండాలి కదా, అందుకని ఇదైతే ఒకటి తెప్పించి పెట్టుకున్నాను. ఒక 2 గంటలు కదిలించకుండా పక్కన పెట్టేశామంటే మనకి ఈజీగా సోపులు వచ్చేస్తాయి. మీరు కూడా సోపులు బయట కొనకుండా ఇట్లా ఇంట్లో చేసేసుకోండి. చక్కగా మన స్కిన్ మీద ఉండే ఎలర్జీస్ కూడా బాగా తగ్గుతాయి. బయట అమ్మే సోపుల్లో ఏముంటాయో ఏముండవో మనకు తెలియదు కదా, ఆ డబ్బా మీద పేర్లు చూసి వాడుకోవడం తప్పించి మనకి ఏముంటాయో ఏముండవో తెలియదు. ఇలా అయితే మనమే వేపపిండి అన్నీ వేసుకుంటాం కాబట్టి మనకి నమ్మకం కూడా ఉంటుంది. చేయడం కూడా ఈజీనే కదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 గంటలు కదిలించకుండా ఇటు పక్కన పెట్టేసామంటే వచ్చేసినాయి. చూడండి ఎంత సింపుల్. వీడియో చూసారు కదండి పూర్తిగా. మనకి హెల్తీగా స్కిన్కి అంటే ఆరోగ్యానికి అందానికి రెంటికి కూడా ఉపయోగపడుతుంది కదా. నచ్చితే మాత్రం లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.